చిన్న ట్రిక్తోనైతే కర్రీ అయితే గ్రేవీగా చాలా టేస్ట్గా మంచిగా ఉంటుంది. అసలు ఇన్ని రోజులు నాకు తెలియలేదు. మొన్న టెంపుల్ దగ్గర వాళ్ళు వండుతా అంటే పెద్ద వంటలు వండుతా అయితే చూసిన, ఇంట్లో అయితే ట్రై చేస్తున్నాం. కాబుల్ శనగలు ఆలుగడ్డ కర్రీ. కాబుల్ శనగలు ఉడకబెట్టడంతో పాటు ఆలుగడ్డలు కూడా 4-5 ఆలుగడ్డలు అందులో వేసేసి పసుపు వేసి ఉడకబెట్టినాం. తర్వాత గ్రేవీ కోసం అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి అన్నీ కలిపి మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకుని, ఇప్పుడు కంచుల్లో ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మెంతి అన్ని పోపులో వేసుకొని తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిలో అయితే కొంచెం సూపు ఉండడానికి కోసం అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసిన. అవి అంతలోపు ఉడికి అంతలోపు అయితే ఆలుగడ్డలు తీసైతే మొత్తగా స్మాష్ చేయాలి. అసలు నేనైతే ఇన్ని రోజులు ఏం చేస్తాను, ఆలుగడ్డలు వక్కలు కట్ చేసి వేసేదాన్ని. అలా కాకుండా మొత్తం స్మూత్గా ఇట్లా పిండిలాగా వేసుకుని అందులో వేసుకుంటే గ్రేవీ మంచిగా ఉంటుంది. ఎక్స్ట్రా మనము శనగపిండి కానీ ఇంకా ఏవి కానీ మసాలా ఎక్కువ కానీ యాడ్ చేయకుండా బాగుంటుంది. నాకైతే ఇన్ని రోజులు తెలియదు, ఈ మొన్ననే చూసిన, ఇంట్లో అయితే ట్రై చేస్తున్నా. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, చాలా అంటే చాలా బాగుంది. గ్రేవీ మొత్తం ఉడికిన తర్వాత ఆలుగడ్డలు అందులో వేసి ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకుంటే కర్రీ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.